హలో, మూడు నెలల క్రితం మా అమ్మగారు వచ్చారండి. అనిపిస్తుంది మాకు. నేను మామూలుగా కొంచెం ఆరోగ్యానికి సంబంధించిన వీడియోలు అవన్నీ చూస్తూ ఉంటాను ఎక్కువగా యూట్యూబ్లో. ఈ గురువారు మొన్న శూన్యస్థితికి వెళ్ళి రండి అని చెప్పినప్పుడు నేను ఇక్కడికి రెండో రోజే నేను నాకు శూన్యస్థితికి వెళ్ళానండి, నేను నేను కూడా కనిపిస్తున్నాను అని చెప్పాను. అంటే నేను చాలా రోజుల నుంచి ఇది చేస్తున్నానండి. అంటే నేనే యోగాది నేర్చుకోలేదు, మామూలుగా పెద్దగా చదువుకోలేదు కూడా. అయితే నాకు ఎక్కువ కోపం వచ్చినప్పుడు, ఏదైనా ఎక్కువ బాగా ఆలోచించినప్పుడు నేను అవును ఎందుకు ఎప్పుడు బుర్రలో ఏదో ఒక ఆలోచన తొలుస్తూ ఉంటుంది మనకి, ఖాళీగా ఉంచలేమో దాన్ని ఫ్రీగా అని ఆలోచించేదాన్ని. అలా నాకు కొంచెం ఖాళీగా ఉంచడం అలవాటైంది. అలా సాధన చేస్తూ ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు కూడా, ఎప్పుడైనా మా వారి మీద కోపం వస్తూ ఉంటుంది, ఒక పది నిమిషాలు ఒక ఐదు నిమిషాలు ఆ గిన్నె దబదబా వేసేస్తాను కింద. అంటే గట్టి గట్టిగా పడిచేయడం, అలాగే కోపం చూపించాలి కదా ఎలాగోలాగా, వాళ్ళని వాళ్ళ మీద చూపించలేం కదా, జనరల్గా ఆడవాళ్ళందరూ అదే చేస్తారు. ఆ కొంచెంసేపు అయిన తర్వాత నాకు అనిపిస్తుంది అనమాట, ఎందుకు నేను ఇలాగ కోపంగా ఉన్నాను, కోపం రావడం వల్ల మన శరీరంలో విష పదార్థాలు తయారవుతాయని చెప్తున్నారు కదా అనేసి మళ్ళీ నేను ఆ కోపాన్ని తగ్గించుకుంటాను. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గురువు గారు ఇవన్నీ చెప్పిన తర్వాత ఇలా సాధన చేస్తే బాగుంటుంది కదా, మనకి చుట్టుపక్కల వాళ్ళ మీద కోపం తీసుకోకుండా అందరితో స్నేహంగా ఉంటే బాగుంటుంది కదా అని నాకు బాగా రియలైజ్ అయ్యాను ఇక్కడ. తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన కూడా ఒక చిన్న విషయం చెప్పాలండి. మాకు యాభై దాటే మా ఇద్దరికి, కానీ షుగర్ లేదు. అంటే డైట్ కంట్రోల్, డైట్ పాటిస్తామండి మేము. కొంచెం ఎక్కువ టైం తినకుండా ఉండడం, ఎక్కువ తినేసిన తర్వాత ఎక్కువ టైం గ్యాప్ ఇవ్వడం, అలాగా. అది ఇక్కడ గురువుగారు కూడా ఇక్కడ చెప్పారు కదా, డైట్ ఫుడ్ తీసుకోండి, రెండు పూటలే తీసుకోండి అని. అది అది కూడా మాకు అది మళ్ళా ఈ కెమికల్స్ సంబంధించి ఇవన్నీ వాడుతున్నాం కదా, దానివల్ల అనారోగ్యాలు వస్తాయంటున్నారు. అది కూడా నాకు బాగా నచ్చిందండి. చాలా రాసుకున్నాను కూడా, ఇంటికి వెళ్ళాక అవన్నీ ట్రై చేస్తాను. తర్వాత ఈ ఆసనాలని ఇవన్నీ తను శివశంకర్ గారి దగ్గర నేర్చుకున్నారండి. ఇదివరకు ఒక నలభై రోజులు ఎంతో శిక్షణ ఇచ్చారు ఆయన, కానీ కొద్ది రోజులు చేసి మానేసాం. అని ఇక్కడికి వచ్చి చేసిన తర్వాత గురువుగారి మాటలు విన్న తర్వాత ఇక్కడ నుంచి కంటిన్యూ చేయాలని అనుకుంటున్నాం. మన ఆరోగ్యం కోసం మనం చేసుకోవాలి కదా అనేసి. మాకు కూడా మరి కొంచెం వయసు అవుతుంది కదా, అందుకని కార్యక్రమాలన్నీ చాలా బాగున్నాయండి. కానీ గురువు గారు సంస్కృతం క్లాస్ అంటే భయం వేస్తుందండి, అదేం అర్థం అవ్వట్లేదు మాకు. అంటే మేము పెద్దగా చదువుకోలేదు నేను, అందుకని ఆ క్లాస్ కొంచెం అది కొంచెం ఇబ్బందిగా ఉంది, అది తొందరగా అర్థం అవ్వట్లేదు నాకు. అది కొంచెం చిన్నపిల్లలాగా ఎక్కువ చెప్తే బాగుంటుందేమో అని నా ఉద్దేశం అండి. నేను అందు అందులో కూడా రాసాను, మీ కవర్ ఇచ్చారు కదా, అది రాశానండి. అది కూడా మీరు చేసే కార్యక్రమాలన్నీ చాలా బాగున్నాయండి. ఇలాంటి కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు ఇంకా చాలా చేయాలి. భగవంతుడు మీకు మంచి ఎక్కువ ఆయుష్ ఇవ్వాలి.
మీ సహసాధకులు ఎవరు
ఏమో అండి, ఏమో అనుకోలేదు మేము,
అనుకోండి. ఇప్పుడు ఎవరన్నా అడగండి, నేను చెప్పడానికి మీరే చూస్ చేసుకోవాలి.
మీరు మీరే చెప్పాలి.
ఉన్నవాళ్ళు ఎవరో ఒకరు చూస్ చేసుకోండి. ఎవరన్నా చూస్ చేసుకున్న వాళ్ళు ఉన్నారా? అందరూ ఎంచుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఎవరో ఒకరు చెయ్యొద్దండి ఎంచుకోని వాళ్ళు. ఇదిగో ఆవిడ ఎంచుకోలేదు, అడగండి, పేరేంటో అడగండి.
ఏం పేరండి మీ పేరు? పద్మ గారా?
సహసాధకులను ఎంచుకోవడం అంటే వాళ్ళతో కలిసి సాధన చేయడం.
అదే చెప్పారు.
అప్పుడు ఏంటంటే ఆవిడ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకోవాలి. రోజు ఫోన్ చేసి చేస్తున్నారా లేదా అని అడగాలి. ఆవిడ ట్రాకర్ తయారు చేసుకుంటారు కదా, ఫోటో తీసి పెట్టకపోతే ఎందుకు పెట్టలేదు అని అడగాలి. రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా?
అలాగే
పద్మ గారు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా?
అలాగే,
ఓకే, వారి ఫోన్ నెంబర్ తీసుకోండి.
ధన్యవాదాలండి. అలాగే, ధన్యవాదాలు.
Thank you అండి, thank you. పర్లేదు, మీ సహసాధకులు ఎవరు చెప్పండి చాలు. ఎవరు శ్రీనివాస్ గారు? ఏది మీరా? సో శ్రీనివాస్ గారు రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా? ఆయన ఫోన్ నెంబర్ ఉందా? Thank you. తీసుకోండి. ఇప్పుడు మీరు ఆవిడ ఫోన్ నెంబర్ తీసుకోండి, మీరు ఆయన ఫోన్ నెంబర్ తీసుకోండి. ఓకే. సో ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టికల్ అని అందరికీ చెప్పాను కదా. మీరు ఏం చేసినా చేయకపోయినా ఇది ఒక్కటి చేయాలి. ఓకే, దీన్ని బయో ఎంజైమ్స్ అంటారు. ఏమంటారు? బయో ఎంజైమ్స్ అంటే మన ఇంట్లో దొరికి ఇంట్లో మిగిలిపోయినటువంటి ఏదైతే వేస్ట్ ఉంటుందో ఆ వేస్ట్ ని మనము క్లీనింగ్ లిక్విడ్స్ గా మార్చుకుంటాం అన్నమాట. ఓకేనండి? క్లీనింగ్ లిక్విడ్స్, ఫ్లోర్ క్లీనింగ్ కి, టాయిలెట్ క్లీనింగ్ కి, ఈవెన్ షాంపూలు తయారు చేసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. ఓకేనా? సో ఇందులో ఏముంటాయంటే బెల్లము, ఆర్గానిక్ వేస్ట్, నీళ్లు, అంతే, ఇంకేం లేదు. దీని formula one is to three is to ten, one is to three is to ten. బెల్లము, అలాగే కిచెన్ వేస్ట్, కూరగాయ తొక్కలు పిక్కలు ఏముంటాయి, ఆకులు పువ్వులు అన్నీ, and ten one is to three is to ten. బెల్లం ఒక పాడు అయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ గిన్నెలో ఈ గిన్నెలో గిన్నె బెల్లం వేస్తారు, ఓకేనా? ఇప్పుడు ఈ గిన్నెలో మూడు గిన్నెలు ఆర్గానిక్ వేస్ట్ చూడండి, ఇక్కడ దానిమ్మ తొక్కలు ఉన్నాయి. ఆర్గానిక్ అంటే ఇక్కడ ఇనార్గానిక్ కాదు అని అర్థం, ప్లాంట్ బేస్డ్, ప్లాంట్ బేస్డ్ అంటారు. ఓకే, చూడండి, బెల్లం ఒక పాడైతే ఈ కిచెన్ లో దొరికేవి, లేదంటే మీరు పూలు పూజ చేశారండి, ఓకే, లేకుంటే తొక్కలు తినేసి పండు తినేసి తొక్కలు మిగిలిపోయినాయి, కూరగాయల పీల్స్, ఇందులో వేపాకులు కూడా వేసాను చూసారా, వేపాకులు ఇలాంటివన్నీ కూడా. ఇవి మూడు పాళ్ళు, దోసకాయ తొక్కలు ఉన్నాయి ఇందులో. అలా ఏముంటే అవన్నీ రెండు గిన్నెలు వేసాం కదా, మూడో గిన్నె వేయాలి. ఇందులో ఇంకేమున్నాయి, ఇందులో ఇంకా ఉల్లిపాయ తొక్కలు కూడా ఉన్నాయి, క్యారెట్ తొక్కలు ఉన్నాయి, బీట్రూట్ తొక్కలు ఉన్నాయి. ఏమండి, ఏది వేస్ట్ కాకుండా అన్నిటిని మనం ఉపయోగించుకుంటున్నాం, సద్వినియోగం చేసుకుంటున్నాం. ఒక చిన్న తొక్క పిక్క ఏది వేస్ట్ కాకూడదు. ఓకే, సో మూడు పాళ్ళు మనం ఇది ఇది ఆర్గానిక్ వేస్ట్. ఆర్గానిక్ అంటే ఆర్గానిక్ కూరగాయలు కాదు, ఇంట్లో ఆర్గానిక్ మెటీరియల్. ఇప్పుడు పది, ఒకటి, ద్వే, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్ట, నవ, దశ. నీళ్ళే, ఇంకేం లేదు. ఆల్రెడీ తయారైన పదార్థం మీ దగ్గర ఉంటే అది కొద్దిగా వేసుకోవచ్చు. ముందు ఇలా తయారు చేసి కొంచెం తోడుచుకు అనమాట, కొద్దిగా అంతే. ఓకే, తోడుచుకు లేకపోయినా పర్వాలేదు. ఇదే ఇప్పుడు మనం తయారు చేసేది బయో ఎంజైమ్. ఇది ఆల్రెడీ తయారైంది, ఇప్పుడు మనం తయారు చేయడం చూపిస్తున్నాం. ఆ పాల్లో పెరుగు చేసి తోడుచుకు చేస్తాం కదా, అలా ఆల్రెడీ తయారైంది. ఫెర్మెంటేషన్ స్టార్ట్ చేయడం కోసం ఇప్పుడు మనం కలీలో చూడండి, గంజిలో కలి వేస్తే మరుసటి రోజు కలి అవుతుంది కదా, అలాగే ఇది ఇందులో వేస్తే తొందరగా బయో ఎంజైమ్ తయారవడానికి అవకాశం ఉంది. ఓకేనా అండి? ఇప్పుడు సో కనిపిస్తుంది కదా అందరికి. సో ఈ కూరగాయ తొక్కలు పిక్కలు అన్నీ కూడా వేసేసి మనం ఏం చేయాలంటే మెయిన్ గా ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్ అంటే గాలి బయటికి రాకూడదు, లోపలికి వెళ్ళకూడదు, అలాంటి కంటైనర్. అలా పెట్టుకుంటే ఇలా చేసి నలభై రోజుల్లో రెడీ అవుతుంది. ఇది ఏంటది? దానిమ్మ, బనానా అండ్ దానిమ్మ. అదే అదే ఒక గ్లాసులో వేసి అందరికి స్మెల్ బాగుంటుంది. ఇది ఆరెంజ్ అందరికి పాస్. తాగు తాగు. క్లీనింగ్ అండి, ఫ్లోర్ క్లీనింగ్ కి, బట్టలు క్లీనింగ్ కి, టాయిలెట్ క్లీనింగ్ కి. ఇది ఎయిర్ టైట్ కంటైనర్ లో పెట్టాలి. అయితే గ్యాసెస్ ఫామ్ అవుతాయి ఫెర్మెంటేషన్ అయినప్పుడు, అందులో రోజు ఒకసారి తీసి మనం మూత పెట్టాలి, నీడలో పెట్టాలి, ఎండలో పెట్టకూడదు. ఓకేనా అండి? గాజు సీసాయే ఉండాలని ఏం లేదు, ప్లాస్టిక్ అయినా సరే ఎయిర్ టైట్ ఎయిర్ టైట్ అంటే ఇలా మనం టైట్ చేసిన తర్వాత ఇలా తిప్పితే ఒక చుక్క కూడా బయటకు రాకూడదు నీరు. అది ఉన్నవి పారేయకుండా ప్లాస్టిక్ ని క్లీనింగ్ వరకు వాడుకోవచ్చు. మనం వా ఇంటర్నల్ గా తీసుకోకుండా, ఇంటర్నల్ గా తీసుకునే కూడా ఉన్నాయి. ఇది పారిజాతం సో
ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి కదా అది.
ఇదేమో ఓన్లీ ఆరెంజ్ తొక్కలు, ఇదేమో దానిమ్మను బనానా తొక్కలు, దానిమ్మ పండు తొక్కలు, బనానా తొక్కలు. ఇదేమో యాపిల్ యాపిల్ తొక్కలు, యాపిల్ తొక్కలతో చేశారు. ఇదేమో కమలా పండు అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం అన్ని కలిపాం కదా, ఇలా కూడా చేయొచ్చు, అన్ని వేసుకోవచ్చు. అంటే నేను ఏంటంటే సెపరేట్ సెపరేట్ గా చేసి ఇండివిజువల్ గా ఎలా ఉంటుందో చూద్దాం సరదాగా చేశాను అంతే. మన ఇంట్లో అలా చేయాల్సిన అవసరం లేదు. మరి ఒక ఒక మూడు నాలుగు రోజులకి వారం రోజులు సరిపడా ఎన్ని వస్తే అన్ని మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇది జనరల్ గా ప్రపంచవ్యాప్తంగా బయో ఎంజైమ్స్ చేస్తున్న పద్ధతి. ఓకే, ఇదివరకు ఆయుర్వేదంలో చాలా రేర్ గా దొరికే వనమూలికలు ఉంటాయి కదా, వాటిల్ని ఎప్పుడు పడితే అప్పుడు దొరకవు కాబట్టి వాటిని ఆశ్రమము అరిష్టము అని రెండు పద్ధతుల్లో మందులు తయారు చేసేవారు. దాన్ని ఇలా ఫర్మెంటేషన్ చేస్తే మీరు వినుంటారు దశమూలారిష్టం అని, జండు పంచారిష్టం అని కొన్ని సిరప్స్ వాళ్ళు ఇదివరకు తయారు చేస్తారు. ఏ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేయకుండా ఫెర్మెంటేషన్ చేసి అది ఎంత పాతదైతే అంత బాగా పనిచేసేది అనమాట. మామూలుగా మందులు కొన్నాళ్ళకి ఎక్స్పైర్ అయిపోవడం లేదా వాటి పవర్ తగ్గిపోవడం ఉంటుంది కదా, ఈ ఫామ్ లో తయారు చేసినవి ఎంత ఓల్డ్ అయితే అంత బాగా పనిచేస్తుంది అనమాట. అందులో ఉండే పొటెన్సీ ఏదైతే ఉందో అది తగ్గదు అనమాట, ఇంకా ఇంకా పెరుగుతుంది అనమాట. సో అట్లా మూలికలతో మందులు తయారు చేసిన పద్ధతిలోనే ఆర్గానిక్ మెటీరియల్స్ తో క్లీనింగ్ లిక్విడ్స్ తయారు చేయడం స్టార్ట్ చేశారు. బయో ఎంజైమ్స్ సేమ్ పద్ధతి అనమాట. సేమ్ పద్ధతిలో ఈ బయో ఎంజైమ్స్ ఏవైతే మనం తయారు చేస్తున్నామో ఇవి మన ఫ్లోర్ క్లీనింగ్ కి, టాయిలెట్ క్లీనింగ్ కి, డిష్. ఇప్పుడు ఇది నలభై ఐదు రోజుల తర్వాత రెడీ అయిపోతుంది కదా, అప్పుడు వడకట్టుకుంటాం. వడకట్టుకున్నప్పుడు ఈ తిప్పి మిగిలిపోతుంది కదా, దాన్ని పేస్ట్ చేసేసాం అనుకోండి, ఆ పేస్ట్ తో గిన్నెలు తోముకోవచ్చు, లేదా టాయిలెట్ బేసిన్ అది క్లీన్ చేసుకోవడానికి చాలా తెల్లగా తెల్లగా మెరుస్తూ వస్తుంది అనమాట. అలా చేయొచ్చు అనమాట. ఓకే, కానీ ఇంకా చాలా ఉపయోగాలు ఉన్నాయి వీటితో. ఓకే, లాస్ట్ ఇయర్ ఐర్లాండ్ నుంచి ఒక ఆవిడ వచ్చింది. ఆవిడ ఐర్లాండ్ లో నేచురల్ ఫార్మింగ్ చేస్తుంది అనమాట. ఆవిడ వర్క్ షాప్ లో ఏం చెప్పిందంటే, ఆవిడ రోజు రోజు ఆవిడ దగ్గరికి చాలా మంది చుట్టుపక్కల నైబర్స్ అందరూ వస్తారు, వచ్చి మెడిసిన్ కావాలని అడిగి తీసుకెళ్తారు. ఆ మెడిసిన్ ఏంటంటే బయో ఎంజైమ్ అనమాట. ఒక బాటిల్ తెచ్చుకుని వీళ్ళు పోసిస్తే తీసుకెళ్ళి చాలా మందికి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, కచ్చలు చంకల్లో గజ్జల్లో ఫంగల్ ఇన్ఫెక్షన్స్, తామర అవన్నీ ఉన్న వాళ్ళకి ఈ బయో ఎంజైమ్ తో రుద్దుకుంటే తగ్గిపోతుందండి. ఓకే, అందువల్ల మా దగ్గరికి అందరూ డాక్టర్ డాక్టర్ అంటారు నన్ను, నేను స్కిన్ డాక్టర్ అనుకుంటారు అని నా దగ్గరికి వచ్చి లిక్విడ్ తీసుకెళ్తుంటారంటే ఆవిడ చెప్పింది అనమాట. ఓకేనంటే ఆవిడ కూడా సేమ్ ఇలాగే కూరగాయ కప్పులు వీటితో చేస్తుంది. మీరు ఇంకా ఇంకొంచెం తెలివిగా ఇప్పుడు మనం చూడండి ఏం చేసాము, వేపాకులు వేసాం. సో వేపాకులు ఇలాంటివి వేస్ట్ చేసుకుంటే ఇంకా క్లీనింగ్ కి బాగుంటుంది అనమాట. ఆ స్కిన్ కి మంచిది, ఫ్లోర్ కి మంచిది, డిస్ఇన్ఫెక్టెంట్ గా పనిచేస్తుంది అనమాట. అవును అవును. ఓ ఏంటండి అది? బోధ.
ఓకే.
దాన్ని పెట్టి ఉడకబెట్టేసి కలిసి ఈవినింగ్ క్లీన్ చేస్తాం.
ఓకే.
ఇంకోటేమో ఊటీ పిల్ల బిల్లు బిల్లు కట్ట బిల్లు చెట్టు ఆకుల్ని వేస్తే మంచి సువాసన వస్తుంది.
ఓ
బియ్యంలో వేస్తే పురుగులు పారిపోతాయి. బిల్లు చెట్టు లేదు మారేడుమిల్లి అంతా అది కూడా మంచి స్మెల్ వస్తుంది.
ఓకే
అది కూడా ఉడకబెట్టి కడిగితే మంచి స్మెల్ వస్తుంది.
ఓకే. సో ఈ బయోఎంజైమ్ చేసినప్పుడు దాని స్మెల్ అలా ఉంటుంది. గులాబీ పూలతో చేస్తే గులాబీ పూల స్మెల్, మామిడి తొక్కలతో చేస్తే మంచి మామిడి పండ్ల స్మెల్. అలాగే ఇప్పుడు చూడు ఆరెంజ్ పంపించాను కదా, వాసన బాగుందా?
బట్టలు కూడా ఉతుకొచ్చా అండి?
మీరు
గురుగారు, బట్టలు కూడా వాష్ చేయొచ్చా? బట్టలు వాష్ చేయాలి.
ఏమండి బట్టలు?
బట్టలు
ఇప్పుడు మేము బట్టలు వాష్ చేసుకోవడానికి ఈ లిక్విడ్ సర్ఫేస్ చోట లిక్విడ్ పోస్తున్నాము, బట్టలతో పాటు ఒక బాక్స్ లో నానబెట్టిన కుంకుడుకాయ గింజలు వేస్తున్నాము. ఈ లిక్విడ్ పోసిన లిక్విడ్ కూడా కుంకుడుకాయ గింజలు వేస్ట్ చేసిన బయోఎంజైమ్ వాడుతున్నాం. మంచిది. సో ఈ ఈ ఈ వేపాకులు వేసాం కదా, అలాగే కుంకుడుకాయ కుంకుడుకాయలు కూడా వేసి బయోఎంజైమ్ తయారు చేయొచ్చు. అర్థమైందా? ఆ కుంకుడుకాయ వేసి చేసిన బయోఎంజైమ్ అలాగే నానబెట్టిన కుంకుడుకాయలు రెండు కలిపి వాషింగ్ చేసుకుంటే బట్టలు క్లీన్గా వస్తాయి.
ఓన్లీ కుంకుడుకాయలు వేసి ఇలాగ ఫర్మెంటేషన్ చేయాలి.
ఫర్మెంటేషన్ చేసుకోవచ్చు. ఏదైనా one is to three is to ten.
ఒకసారి వన్
కుంకుడుకాయ త్రీ, వన్ బెల్లం, టెన్ నీళ్లు. ఒక హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకున్నారనుకోండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ కుంకుడుకాయలు, ఆరెంజ్ పీల్స్, ఇలా తొక్కలో పిక్కలో ఏవో ఒకటి మొత్తానికి
బెల్లం మంచిది కాకుండా మామూలు
మామూలు బెల్లం అయినా పర్వాలేదు.
బోర్డు తయారు చేసాను సార్. ఇది కూరగాయల మార్కెట్లో కూరగాయలు బెల్లం కావాలి.
అవన్నీ తెచ్చుకుని చేసేయడమే, వేస్ట్ గా పారేయకుండా. ఎగ్జాక్ట్లీ
బెల్లం లేకపోతే తాటిపండు ఉండొచ్చు,
ఎగ్జాక్ట్లీ తాటిపండు కూడా వేయచ్చు. అది అంటే అది ఫుడ్ అనమాట, ఈ బ్యాక్టీరియా ఫుడ్ అనమాట బెల్లం అనేది.
సార్ రోజుకు ఒకసారి మూత తీసి షేక్ చేయాలి.
ఆ కొంచెం షేక్ కూడా చేయొచ్చు, మళ్ళీ మూత పెట్టేయాలి టైట్ గా.
అంటే మూత అంటే బూజు కింద ఫామ్
లేదు బూజు ఏం ఫామ్ అవ్వదు, మళ్ళీ చూస్తున్నారు ఏమి బూజు ఫామ్ అవ్వాల. కుంకుడుకాయ విత్తనాలు తీసేస్తే మంచిది. ఓకే, ఇప్పుడు ఇంకొక పద్ధతి మేమేం చేసామంటే, మాకు శైలేంద్ర గారు వర్క్షాప్ చేసినప్పుడు ఇంకొక పద్ధతిలో ఫెర్మెంటేషన్ చేయడం నేర్పించారు. ఇది ఓన్లీ పారిజాతం పువ్వులే వేసాం. పారిజాతం పువ్వులు మామూలుగా సీజన్లో ఏంటంటే మొత్తం ఫుల్ నేల మీద ఉంటాయి. నేల మీద ఒక షీట్ లాంటిది వేసేసి వచ్చిన పువ్వులన్నీ కలెక్ట్ చేసేవాళ్ళు.
ఒకటి పువ్వులు పారిజాతం రెండు అలాగే.
సో ఫుల్ గా దీని నిండా కుక్కి కుక్కి పెట్టేవాళ్ళు. పెట్టే ముందు కొద్దిగా నేను ఫస్ట్ రోజు మీకు సెకండ్ రోజు చూపాను కదా, జీవాణు మధురం బెల్లంతో హనీ లాంటిది తయారు చేస్తామని, అది ఒక అర చెంచా వేసి బాగా మిక్స్ చేసేసి పెట్టేవాడు. మరుసటి రోజుకి ఫుల్ గా వేసిన పూలు కాస్త ఇక్కడికి వచ్చేది, మళ్ళీ పూలు వేసాం. అలా రెండు మూడు సార్లు మాత్రమే బెల్లం ఇది వేసాం, ఆ బెల్లంతో చేసిన జీవాణులు. ఆ తర్వాత నుంచి ఇంకేం వేయలే. మహా అయితే ఇదంతా తయారవడానికి ఒక చెంచాడు జీవాణు మందు వేసుంటారు అంతే, ఇంకేం వేయలే, నీళ్లు లేదు, ఇంకేం లేదు, జస్ట్ పారిజాతం పువ్వులు, ఇంకేం లేదు. రోజు కొంచెం అలా మిక్స్ చేసేవాళ్ళు అంతే. ఓకేనండి. సో ఇది చాలా బ్రహ్మాండంగా తయారైంది అనమాట, చాలా ఫాస్ట్ గా ఫర్మెంటేషన్ అయింది, ఇందులో ఏం వేయలే. అండ్ మంచి వాసన. ఒకసారి ఇది తాగడానికి కాదు, ఇది అంటే
దేని కొరకు అడగలే
ఇది మామూలు బెల్లమే కదా మనం వేస్తుంది, అది జీవాణు మందు వేస్తే ఇది వేరే నీళ్లు బెల్లం ఏం వేయకల.
శాంతి, దేని కొరకు అమ్మా ఇది?
ఇదా హెయిర్ కి పనిచేస్తుంది, అది నొప్పులకు కూడా పనిచేస్తుంది. మేము సేమ్ ఇదే పద్ధతిలో నేల ఉసిరి, నేల ఉసిరి దొరికినప్పుడు బాగా కలెక్ట్ చేసి అన్ని చిన్న చిన్న ముక్కలు కొట్టేసి సీసాలో వేసి ఇంక నీళ్లు బెల్లం వేయకుండా జస్ట్ జీవాణు మందు కొంచెం వేసాం. అది మొత్తం పేషెంట్కి ఇస్తాం, అందులో చూపించడానికి లేదు. అది ఫెర్మెంటేషన్ అయిపోయిన తర్వాత వేస్ట్ చేసి పెట్టేస్తున్నాం, అది పాడవదు, అలాగే ఉంటుంది. మీరు ఏదైనా మూలికలు పేస్ట్ చేశారనుకోండి, ఒక రోజు తర్వాత అది పాడైపోతుంది. ఇది పాడవదు, అలాగే ఉంటుంది. ఇది ఎప్పుడో ఆరు నెలల క్రితం చేసింది అనమాట. అది అలా పాడు కాకుండా ఇంకో పది సంవత్సరాలైనా అలాగే ఉంటుంది అనమాట, పాడవకుండా. ఓకే, ఇప్పుడు మనం మీకు హెయిర్ ప్యాక్ పౌడర్ ఇచ్చాము కదా తల రుద్దుకోవడానికి. ఇప్పుడు ఈ తయారైన బయో ఎంజైమ్స్ లో ఈ పౌడర్ కలదు. మీరు మామూలుగా నీటిలో కలిపి ఉంచారనుకోండి, మరుసటి రోజు పాడైపోతుంది, వాసన వచ్చేస్తుంది. ఇలా బయో ఎంజైమ్స్ కలిపితే అసలు పాడే కాదు. చక్కగా తల రుద్దుకోవడానికి జెల్ చేసుకోవచ్చు, లిక్విడ్ తలకు రాసుకోవచ్చు, బాగుంటుంది.
బెల్లం కూడా వేసుకుని సేమ్ ఇదే ప్రాసెస్.
ఇదే ప్రాసెస్, సేమ్ ప్రాసెస్. ఓకే, బట్టలు ఉతికిన
చెట్లకు పోస్తానండి ఇట్లా చేసి.
ఏది
చెట్లు మొక్కలు ఉంటాయి కదా ఇంట్లో, ఇట్లనే తయారు.
తయారు చేసిన డైరెక్ట్ గా మొక్కలు చేస్తున్నారు కదా.
డైరెక్ట్ వేయను, ఒకటికి నాలుగు నీళ్ళు
అది కాదు, అది కాదు, నేను చెప్పేది వినండి. ఇప్పుడు మేమేం చేస్తున్నాము?